సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. ఐదు గంటల పాటు సుదీర్ఘంగా ఈ సమావేశం సాగింది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులకు రెండు డిఏలు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించారు. మెట్రో రెండో విడత విస్తరణ, ములుగు జిల్లా ఇంచెర్లలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి పన్నెండు ఎకరాల కేటాయింపు, మహిళా స్వయం సహాయక బృందాల సభ్యుల ప్రమాద బీమా, లోన్ బీమా కేటాయింపుల కోసం డెబ్బై కోట్లు కేటాయింపు, గ్రామీణ రోడ్ల ఆధునీకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఉద్యోగ సంఘాల డిమాండ్లను కేబినెట్లో చర్చించాం. రెండు డిఏలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఒక డిఏ ఇప్పుడు, మరో డిఏ ఆరు నెలల్లో ఇస్తాం. ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు ప్రతి నెల ఏడు వందల కోట్లు కేటాయిస్తాం. రిటైర్ అయ్యాక పదవీకాలం పొడిగింపు ఇక నుంచి ఉండదు అని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అలాగే పాలనాపరమైన అంశాలకు సంబంధించి తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రతి నెల రెండుసార్లు కేబినెట్ సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రతి నెల మొదటి, మూడో శనివారాల్లో మంత్రివర్గ భేటీ ఏర్పాట్లకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచనాప్రాయంగా ఆదేశాలు కూడా జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి పనులపై క్రమం తప్పకుండా ఆ సమావేశాల్లో శాఖల వారీగా సమీక్షలు నిర్వహించనున్నారు.